మన కన్నయ్య పెళ్లి వరకు మొత్తం
కంప్లీట్.
అరవై కాయలు లేవు కదా అప్పుడు.
అంటే అప్పుడు పూతుందమ్మా.
ఫిబ్రవరి అయింది కదా అన్నయ్య పెళ్ళి, అరవై ఆరు కాయలు అవుతుంది.
ఇట్లా తీయ ఆహా, ఇవే తీయ ఉన్నాయి.
చిన్నది
ఇవి ఒగ్గి కలర్ ఉన్నాయి, తీయ ఉన్నాయి.
అదే కానీ కలర్ ఉన్నది.
రేగాయ చెట్టు అని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో. అసలు ఎట్లా కాసిందంటే ఆకి రెండు మూడు కాయలు ఉన్నాయి, ఆకులు ఎక్కువ ఉండాలా కాయలు. ఆ బరువుకి తట్టుకోలేక చెట్టు ఇరిగిపోయింది. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. సో వీటి కోసమని హన్మకొండ నుంచి మా పిన్ని బాబాయ్ వాళ్ళు వచ్చారు, జస్ట్ కేవలం ఈ గంగరెగ్గలు తినడానికి. చూడండి ఎంత స్వీట్ ఉన్నాయి పిన్ని.
అవును, బాగా
బాబాయ్ ఎట్లున్నాయి, టేస్ట్ ఎట్లుంది?
సూపర్, మస్తు స్వీట్ ఉన్నాయి.
ఆస్వాదిస్తున్నాడు.
ఎగ్గి కలర్ ఉన్నాయి.
అమ్మ ఇటు చూడే, మా అమ్మ కూడా వచ్చింది.